కృష్ణపట్నం అనే గ్రామం ఉండేది ఆ గ్రామంలో సరస్వతి అనే ఒక ఆమె ఉండేది ఆమె భర్త ప్రసాద్ వాళ్ళ కుమారుడు పేరు కిషోర్ వాళ్ళంతా చాలా సంతోషంగా నివసిస్తూ ఉండేవారు కిషోర్ కి పెళ్లి వయసు రావడంతో సరస్వతి తన భర్తతో ఏవండి నేను నిన్న పెళ్లికి వెళ్లాను కదా అక్కడికి మా అన్నయ్య కూతురు మాధవి వచ్చింది మాధవి ఎంత చక్కగా ఉందో ఎంత బాగా మాట్లాడుతుందో నాకు చాలా నచ్చింది మాధవిని మన ఇంటి కోడలిగా చేసుకుంటే బాగుంటుంది ఏమంటారు అని అంటూనే కిషోర్ వైపు తిరిగి నీకు మాధవిని చేసుకోవడం అందుక తను సరే అంటాడు ఆ తర్వాత ఇరు కుటుంబాల వాళ్లు మాట్లాడుకుని వాళ్లకు పెళ్లి చేస్తారు అప్పగింతల రోజు వనజ తండ్రి చూడమ్మా నీ వదిన చనిపోవడంతో అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచాను దానికి పని చేయడం కూడా రాదు నువ్వు జాగ్రత్తగా అన్ని నేర్పించు తల్లిగా చూసుకో ఏదైనా పొరపాటు చేస్తే కడుపులో పెట్టుకో కానీ సాధించకు అంటూ కంటతడి పెట్టుకున్నాడు ఏంటి అన్నయ్య అంత మాట అన్నా నాకు కోడలైన కూతురైన రెండు మాధవినే కదా నువ్వు అస్సలు దాని గురించి ఏం బాధ పెట్టుకోకు చాలమ్మ చాలు వనజ తన తండ్రిని పట్టుకొని నాన్న వెళ్ళొస్తాను మీ ఆరోగ్యం జాగ్రత్త అప్పుడప్పుడు నన్ను చూడ్డానికి రా నాన్న తీరిపోయాయని నన్ను మర్చిపోకు అని బోరున ఏడుస్తుంది తన తండ్రి ఆమెను ఓదార్చి వాళ్లతో పాటు పంపించేస్తాడు కొత్త కోడలు ఇంట్లోకి రావడంతో ఆ కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది అలా కొన్ని రోజులు గడిచాయి ఆమె వంట అద్భుతంగా చేస్తుంది అందరూ ఆమె చేసిన వంటల్ని మెచ్చుకుంటూ ఉంటారు ఒక రోజు అత్తా వంట చాలా బాగా చేస్తున్నా కాని తినడమే చిన్నపిల్లల కంటే దారుణంగా తింటున్నాం నువ్వు చిక్కిపోతే మీ నాన్న మమ్మల్ని తిడతాడు కొంచెం తినమ్మా అందుకు ఆమె సరే అంటుంది అలా ఉండగా ఒక రోజు కోడలు తనకు ఇష్టమైన చికెన్ కర్రీ చేస్తుంది ఆ సమయంలో ఇంట్లో ఎవ్వరూ లేకపోవడంతో ఆమె వాటిని ముందు పెట్టుకుని అబ్బా ఎన్ని రోజులు ఈ ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారోనని నేను పట్టుకుంటూ కొంచెం కొంచెం తింటున్నాను ఈ రోజు ఎవ్వరు లేరు ఇక మొత్తం నేనే లాగిన్ చేస్తాను అంటూ చికెన్ తో మొత్తం భోజనం తింటుంది ఆ తర్వాత ఆమె ఇన్నాల్టికి సంపూర్ణంగా తిన్నాను అంటూ తెపుతూ ఆయాస పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది ఇంతలో మామ భర్త ముగ్గురు ఇంటికి వస్తారు ఆమె రొప్పుతూ ఆయాస పడటం చూసి అయ్యో ఏంటి మాధవి అలా ఉన్నావు అవీ ఏం లేదు అత్తయ్య కొంచెం పొట్ట నొప్పిగా ఉంటే అటు ఇటు తిరుగుతున్నాను అయ్యో టాబ్లెట్ ఏమైనా వేసుకోమ్మా అంటూ లోపలికి వెళ్తుంది ఇప్పుడు వచ్చారు కాబట్టి సరిపోయింది ఇంకొంచెం ముందుగనక వస్తే నేను దొరికిపోయేదాన్ని అనుకుంటూ ఉంటుంది ఒకరోజు వనజ భర్త పండ్లని ఇంటికి తీసుకొస్తాడు వాటిని చూసిన వనజ తన మనసులో అవ్వా నాకిష్టమైన పండ్లని ఎన్నాళ్లకి తీసుకొచ్చాడు ఎలా అయినా వీళ్ళకి ఉంచకుండా మొత్తం తినేయాలి అనుకుంటుంది ఆ రోజు రాత్రి అందరూ నిద్రిస్తుండగా వనజ నిద్ర నుండి లేచి ఆ పండ్ల మొత్తాన్ని కొంచెం కూడా మిగిల్చకుండా తినేస్తుంది మరుసటి రోజు వాళ్ళ అత్తయ్య అమ్మ మాధవి అబ్బాయి నిన్న చాలా పండ్లు తీసుకొచ్చాడు అవన్నీ కనపడటం లేదు ఏమో అత్తయ్య నాకు తెలీదు నేను కూడా వాటి కోసమే చూస్తున్నాను మీరే ఎక్కడో దాచిపెట్టారేమో అనుకున్నాను ఎందుకు అలా చేస్తాను ఏంటో నాకంత అయోమయంగా ఉంది అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది రోజు వాళ్ళ అత్తయ్య అందరి కోసం బిర్యానీ తయారు చేస్తుంది ఆ బిర్యానీని వాసన చూస్తూ అవ్వా మా అత్తయ్య చేతి వంట సూపర్ ఈ వాసనకి నాకో మతిపోతుంది ఎప్పుడెప్పుడు తిందామా అనింది నాకు ఇప్పుడేం చేయాలి తింటే నాకేం మిగులుతుంది ఏం చేయాలి అనుకుంటూ ఉండగా వంట పూర్తి చేసుకున్న అత్త ఆమె దగ్గరికి వచ్చి అమ్మ మాధవి నేను మనందరి కోసం బిర్యానీ తయారు చేశాను నేను పక్క వీధిలో మన వాళ్లది చిన్న పుట్టిన రోజు ఫంక్షన్ ఒకటి ఉంది అక్కడికి వెళ్తున్నాను మీ మామయ్య అబ్బాయి వస్తే వాళ్లకు వడ్డించు సరేనా సరే అత్తయ్య మీరు కొంచెం నిదానంగానే రండి నేను అన్ని చూసుకుంటాను కదా ఆమె సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది అలా ఆమె వెళ్లిన వెంటనే అక్కడున్న బిర్యానీని ప్లేట్ లో పెట్టుకుని కోడలు గుటుక్కు గుటుక్కుమని మింగుతూ ఉంటుంది ఆమె చాలా హడావిడిగా దాన్ని తింటుంది ఇంకా మిగిలిండడంతో ఇంకా మిగిలుండి రాత్రి వీళ్లంతా నిద్రపోయిన తర్వాత రెండోసారి కూడా నేనే తింటాను నేనే తిన్నానని మాత్రం ఎవ్వరికి తెలియకూడదు ఇప్పుడు నేనేం చేయాలి అనుకుంటూ ఉండగా బయట కుక్క అరుస్తూ ఉంటుంది ఆ అరుపులు విన్న ఆమె వెంటనే వాళ్ళ అత్త తయారు చేసిన బిర్యానీని పాత్రలో కొంచెం అలా చల్లి బయటికి వెళ్లి ఆ కుక్కను లోపలికి పిలుస్తుంది ఆ కుక్క లోపలికి వచ్చి అక్కడున్న దాన్ని తింటూ ఉండగా కోడలు ఒక నీటి బిందెను తీసుకొని బయటికి వెళ్లి తలుపు వేస్తుంది లోపలున్న కుక్క మొత్తం తిన్నాక బయటికి వెళ్లే అవకాశం లేక అటు ఇటు తిరుగుతూ అక్కడున్న పాత్రలు అన్ని పడేస్తుంది కోడలు ఒకచోట దాక్కొని వాళ్ల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది ఇంతలో అత్తయ్య రావడం గమనించి ఆమె నీటి బిందెను తీసుకొని ఏమి తెలియనట్లుగా తలుపులు తీసింది అప్పుడే ఆ కుక్క పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తుంది దాన్ని చూసిన అత్తయ్య అయ్యో కుక్క లోపలికి ఎలా వెళ్ళింది అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావు లోపల ఎంత ఆగవాగం చేసిందో ఏంటో అని లోపలికి వెళ్లి చూసింది అక్కడ పాత్రలు అన్ని చెల్లా ఉంటాయి బిర్యానీ గిన్నె ఖాళీగా ఉంటుంది దాన్ని చూసిన ఆమె అయ్యో ఎంత కష్టపడి తయారు చేశాను ఈ బిర్యానీని తినేసిపోయింది వెదవ కుక్క అసలు ఎక్కడికి వెళ్ళావంటే చెప్పవేంటి అయ్యో అత్తయ్యా ఇంట్లో నీళ్లైపోయాయని దగ్గరే కదా అని తలుపు దగ్గరకు వేసి వెళ్లాను ఇంతలోనే ఇదంతా జరిగిపోయింది అసలు జరుగుతుందని అనుకోలేదు అంటూ ఏడ్చినట్లు నటిస్తుంది ఎందుకమ్మా జరిగిపోయింది ఈసారి బయటికి వెళ్లేటప్పుడు తలుపుకు గడియ పెట్టి వెళ్లి అందుకే సరే అంటుంది తర్వాత అత్తయ్య మీ మామయ్య వాళ్ళు వచ్చే సమయం అయింది భోజనం తయారు చేద్దాం అంటూ హడావిడిగా భోజనం తయారు చేస్తుంది అందరూ నిద్రిస్తుండగా కోడలు నిద్ర నుండి లేచి ఆమె దాచిపెట్టిన బిర్యానీని బయటకు తీసి తింటూ ఉంటుంది ఇంతలో ఒక్కసారిగా ఆమెకు ఎక్కిళ్లు మొదలవుతాయి ఆమె చాలా కంగారు పడుతూ నీటి కోసం వంట గదిలోకి వెళ్తుంది అక్కడ పొరపాటున ఆమె చేయి జారి గ్లాస్ కింద పడిపోతుంది ఆ శబ్దానికి అత్తయ్య నిద్ర లేచి ఏంటా అని వంట గదిలోకి వస్తుంది అక్కడ కోడల్ని ఆమె చేతిలో ఉన్న బిర్యానీని చూసి ఆశ్చర్యపోతుంది కోడలు ఏం చెప్పాలో తెలియక ఆమె మనసులో హయే నేనేం చేయాలి అత్తయ్య కంట్లో పడిపోయాను ఇప్పుడేం చేయాలి అంటూ కంగారు పడుతుంది మాధవి ఏంటిదంతా నాకసం కాలేదు నిజం చెప్పు అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అన్ని తినుబండారాలు మాయమైపోతున్నాయి ఇప్పుడు జరిగిన విషయానికి అంతా చెప్పింది దాన్ని విన్నా అత్త ఆశ్చర్యమైపోతూ మరి ఇంటికి వచ్చిన మొదటి రోజు ఏం తిననట్లు ఉన్నా అంటే అత్తయ్య మీ అందరి ముందు తింటే మీరేమనుకుంటారు అని అలా చేశాను పోసినా కోడలా ఇంత తిండిపోతూ కూడల్ని చేసుకున్నానా ఇక నా ఇల్లు గుళ్లే కదా చచ్చానురా భగవంతుడా అబ్బా ఊనుకోండి అత్తయ్య మీరు తక్కువేం కాదు మొన్న మీరొక్కలే వంట చేసుకొని చాటుగా మొత్తం తిన్నారు నేను దాన్ని చూశాను మరి దాన్నేమంటారు అంటే అది చూసేశావా అయితే నా గురించి నువ్వు ఎవరికి చెప్పకు నీ గురించి నేను ఎవరికి చెప్పను ఇక మనిద్దరం కలిసి ఇష్టం వచ్చింది వండుకొని తిందాం ఇది ఇవాంటి కథ మరొక ఆసక్తి కథలో మళ్లీ కలుసుకుందాం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఒకరోజు ఉదయం సమయం అత్తాకోడళ్లు ఇద్దరు పనిచేసుకుంటూ ఉంటారు ఇంతలో ఓ బిచ్చగాడు అక్కడికి వచ్చి ఒక వేయండమ్మా అతని కేకలు విన్న కోడలు బయటికి వచ్చి ఏరా ఏంటి సంగతి ఈ రోజు ఏం కూడలు తీసుకొచ్చావేంటి ఏమున్నాయమ్మా పప్పు సాంబారు అంతే మరి ఆ సంచిలో ఏముంది నిజం చెప్పు చికెన్ వాసన వస్తుంది నాకు కుక్కలాగా వాసన పసిగట్టేసింది అందరి దగ్గర నేను అడుక్కుంటుంటే నా దగ్గర ఈమె లాక్కొని తినేస్తుంది ఏం మనిషో ఏంటో అనుకుంటాడు ఇంతలో ఆమె బలవంతంగా తన దగ్గర ఉన్న చికెన్ లాక్కొని తినేస్తూ ఉంటుంది ఈ మాట కా మాట చెప్పుకోవాలి కాదమ్మా మీరు చాలా అదృష్టవంతులు ఎక్కడికి వెళ్లకుండా అన్ని మీ దగ్గరకే వస్తున్నాయి ఇంతలో అత్త బయటికి వచ్చి ఆ దృశ్యాన్ని చూసి ముష్టి వాడి దగ్గర కొంచైనా సిగ్గుందా చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా చూస్తే ఏమైనా ఉందా అయ్యో అత్తయ్య నేను కావాలని తినలేదు నేను మొన్న ఆదివారం చికెన్ వేశాను వాడు దాన్ని తిని నీకంటే పక్కింటి శాంతం గారు బాగా చేస్తారు చికెన్ అని చెప్పాడు ఈ రోజు వాళ్ళింట్లో చికెన్ తీసుకొచ్చాడు నాకంటే ఎలా బాగా చేసిందో చూద్దామని ఊరికి అలా రుచి చూశానంటే అబ్బా లోపలికి వెళ్తావా అని ఆమెను తిట్టి లోపలికి పంపించేసింది తర్వాత అతనితో ఏమయ్యా ఇచ్చింది తీసుకెళ్ళక మాత్రం పనేంటయ్యా నీకు సరే అమ్మగారు మీ కోడలు నాకు డబ్బు ఇవ్వాలి అవి ఇస్తే నేను తీసుకొని వెళ్ళిపోతాను డబ్బులేంటి మొన్న మీరు రకరకాల కూడలు చేయమని అడిగారంట కదా చేసి ఓపిక లేదని ఆమె నా దగ్గరకు వచ్చి నా దగ్గర ఉన్న కూడలన్నీ తీసుకెళ్లింది తర్వాత ఇస్తానని చెప్పింది దాన్ని విన్న అత్తయ్య ఆశ్చర్యపోతూ జరిగిన గతాన్ని గుర్తు చేసుకుంటుంది దేవుడా దానికంటే బుద్ధి లేకపోయింది నీకూడా కూడా బుద్ధి లేదారా నేనా రోజు లొట్టలేసుకుంటూ తిన్నాను కదరా సచ్చినోడా దగ్గులేవు ఏమీ లేవు అని అతన్ని పంపించేసింది అతను అక్కడ నుంచి వెళ్లిపోయాడు లోపలికి వెళ్లి అత్త కోడలితో తో వసీ కోడలు పిల్ల నీకసం కొంచెం కూడా మతి లేకుండా ప్రవర్తిస్తున్నావు ముష్టి వారి దగ్గర తినడం ఏంటి అయ్యో అత్తయ్య మీరే సామెత వినలేదా మనం చేసుకుంటే ఒకటే కూర అదే అనుకునేవాడైతే అరవై ఆరు కూరలు మీరు రోజు తినే కూరలు అన్ని ఎక్కడివి అనుకుంటున్నారు వారి దగ్గర కొన్నవి చీచీ చీ వసియి చెప్పకే నాకు ఒలంటా పాములు తేలి బాగుంది అని తిన్నారుగా ఇప్పుడేమో అలా మాట్లాడుతున్నారు ఇదేం బాగోలేదు వాళ్ళు నీతో నేను మాట్లాడలేను తల్లి నేను వెళ్తున్నాను కోడలు కూడా అక్కడి నుండి వెళ్లిపోయింది ఆ రోజు సాయంకాలం ఒక పిల్లవాడు తన పుట్టినరోజు సందర్భంగా చాక్లెట్స్ కేక్ తీసుకుని వచ్చాడు అది చూసిన కోడలు వినే ఈ రోజు నీ పుట్టిన రోజా హ్యాపీ బర్త్డే టు యూ కేక్ చాక్లెట్స్ అన్ని నాకేనా మొత్తం నీకు కాదు ఆంటీ కానీ ఉన్న అందరికి అవునా అతని చేతిలో ఉన్న చాక్లెట్స్ అవి తీసుకుని అంటూ మా అత్తయ్య లేదు మా అత్తయ్య మా మామయ్య మా ఆయనది మూడు కూడా నాకే ఇవ్వు అంటూ చెప్పి మళ్ళీ మళ్ళీ ఆ కేక్ చాక్లెట్స్ తీసుకుంటూనే ఉంటుంది ఇంతలో అత్త వచ్చి ఏం చేస్తున్నావే ఆ పిల్లాడి దగ్గర మొత్తం తినేస్తావా ఏంటి అయ్యో అదేం లేదు కదా అందుకే అత్తనరో కేక్ చాలా బాగుంది తినండి అంటూ ఆమె నోట్లో కేక్ పెట్టింది తర్వాత వినయ్తో వినయ్ నేను కూడా నీతో పాటు వచ్చి కాలమిలో అందరికీ పంచుతాను పదా అమ్మో మహాతల్లి నువ్వు పంచడం కోసం వెళ్తున్నావా తినడం కోసం వెళ్తున్నావో నాకు తెలుసు కానీ పాపం వాడికి తెలియదు వాడిని వదిలి ఎప్పుడూ నన్ను అపార్థం చేసుకుంటూనే ఉంటారేంటి పిల్లవాడికి తోడుగా వెళ్తున్నానంటే అని చెప్పి తన చేతిలో ఉన్న కేక్ చాక్లెట్స్ తీసుకొని అతనితో పాటు వెళ్తుంది మార్గం మధ్యలో ఒక్కొక్కటిగా వాటల్ని తినేస్తుంది ఆ ప్లేట్ శుభ్రంగా ఖాళీ అవుతుంది అయ్యో అప్పుడే అయిపోయాలా ఇంకా వీటితో నాకేం పనుంది అనుకోని ఆ ప్లేట్ వినకి ఇచ్చి వినయ్ కేకు చాక్లెట్స్ అన్ని అయిపోయాయి ఇక నువ్వు ఇంటికి వెళ్ళు చాలా ఉండాలి తిని వెళ్ళింది అందరికి పంచాముగా అయిపోయాయి సరే నేను వెళ్ళాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయింది పాపం వినయ్ ఆశ్చర్యంగా అలానే చూస్తూ అక్కడి నుండి వెళ్లిపోతాడు ఇంటికి వెళ్లినప్పుడు అత్త ఏదో తింటూ ఉంటుంది కోడలు దాన్ని చూసి అత్తయ్యా చాటుగా పెట్టుకుని ఏమి తింటున్నారు వచ్చావా తల్లి రా డాక్టర్ గారు రోజు నాలుగు బాదం పప్పులు తినమన్నారు అందుకే నువ్వు వచ్చేలోపు తినేద్దామనుకున్నా నువ్వు వచ్చేసావుగా అయ్యో అత్తయ్య దుఃఖలాగా ఉన్న మీకు బాదం పప్పులన్నీ సరిపోతాయిలే అంటూ ఆమె చేతిలో ఉన్నవి లాక్కొని తింటుంది పసి నిన్ను ఏ ముహూర్తంలో నా కోడలిగా చేసుకున్నానో గాని ఇంట్లో పప్పు బియ్యం పంచదార అన్ని తినేస్తున్నావు పక్కింటి వాళ్ళ ఫ్రిడ్జ్ లో పెట్టినవన్నీ తినేస్తున్నావు మారతావో నాకర్థం కావట్లేదు ఇంతలో వాళ్ళ మామయ్య అక్కడికి వచ్చి రాజు నిన్న తీసుకొచ్చాను కదా అది కనిపించడం లేదు ఏమైంది ఏమో నాకు తెలియదండి మీకు తెలియకపోవడం ఏంటి మీకు ఇచ్చాను కదా అయ్యో అదేదో కొంచెం బాగుందని రుచి చూశాను టేస్ట్ బాగుండటంతో మొత్తం నేనే తినేశాను కదా ఇప్పుడు నేనేం చెప్పాలో నాకే అర్థం కావడం లేదు మామయ్య నేను చెప్పనా మొత్తం అత్తయ్యే తాగేసింది నేను నా కళ్ళారా చూశాను అయిందా ఆ నిర్వాకం కూడా అయిందా చీచీ ఈ ఇంట్లో తిండి ఎక్కువయ్యారు ఏంటో నా కర్మ అంటూ తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్లిపోయాడు వస్తే కోడలా నేను తిండి సంగతి తెలిస్తే నీ దగ్గరే ఉంచొచ్చుగా మామయ్య చేత అన్ని మాటలు అనిపిస్తావా అత్తయ్యా నేనేదో చీకట్లో బాణం వేశాను అసలు మీరు నేను చూడలేదు మీరే నిజమొప్పుకున్నారు అంటే ఇంట్లో మాయమవుతున్న పిన్ని మీరు కూడా తింటున్నారన్నమాట వసీ కోడల నువ్వొక్క దానివే తింటావా మరి నా పరిస్థితి ఏం కావాలి అందుకే నేను కూడా మొదలు పెట్టాను దాన్ని విన్న కోడలు కూడా పెద్దగా నవ్వుతుంది అలా ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు